కాలంలో పోలీసులు తీరు చూస్తూ ఉంటే నిజంగానే ప్రజలే కాదు, పోలీస్ వ్యవస్థలో కూడా చాలామంది నవ్వుతున్నారని కూడా మీ అందరూ తెలియజేస్తున్నాను. ఒక్క జెండా కట్టడం లేదంటే ఎలక్షన్ నిలబడడం తప్ప టీడీపీ తరఫున అన్ని పనులు కూడా పసుపు షర్టేసుకొని కొంతమంది పోలీస్ అధికారులు చేస్తున్నారని చెప్పి ఇక్కడి నుంచి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఎవరినో సాటిస్ఫై చేయడం కోసం ఉద్యోగాలు కూడా పణంగా పెట్టి విపరీతంగా తప్పుడు కేసులు పెడుతున్నారు. ఈ మధ్య హైకోర్టు కూడా వాళ్ళు చేసిన తప్పుల్ని తీవ్ర భాషలో కూడా వాళ్ళు చెప్పినా కూడా మీ పరిధిలో మీరు ఉండండి, మీరు హైకోర్టు ఆర్డర్ హైకోర్టులో వాళ్ళు చెప్పిన కొన్ని వర్డ్స్ కూడా మీరు చూడొచ్చు, మీ పరిధిలో మీరు ఉండండి, మాకు బీపీ వస్తూ ఉంది మీరు చేసే పనులు చూస్తే, పౌర హక్కులు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, ఇలాంటివి ఎన్నో కూడా హైకోర్టు హెచ్చరించినా కూడా ఏ మాత్రం లెక్క చేయకుండా ఈరోజు ఒకరిని విపరీతంగా ఒకరిని సాటిస్ఫై చేయడం కోసం కేసులు పెడుతున్నారు. దీనికి ఉదాహరణ నిన్న ఎంపీపీ ఎలక్షన్స్ జర జరిగింది. ఎంపీపీ ఎలక్షన్స్ జరిగినప్పుడు ముప్పై ఏడు మంది ఎంపీటీసీలు ఉంటే ముప్పై మూడు మంది పైగా వైఎస్ఆర్సీపీ పార్టీ టీడీపీ లీడర్లు ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా, ఎన్ని హామీలు ఇచ్చినా నీకు పదివేలు నీకు పదివేలు నీకు పదివేలు అని చెప్పి చెప్పే విధంగా నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ నీకు ఎంపీపీ అని పది మందికి మా వాళ్ళు కాల్ చేసి చెప్పినా కూడా ఏ ఒక్కటి పట్టించుకోకుండా మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పక్క నిలిచి ముప్పై మూడు మంది పైగా ఓటేసి వైఎస్ఆర్సీపీని గెలిపిస్తే మా ఎంపీటీసీలు అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే సంబరాలు ఎక్కడన్నా ఒక మంచి ఎలక్షన్, పెద్ద ఎలక్షన్ జరిగినప్పుడు సంబరాలు చేసుకుంటారు, టపాసాలు పేలుస్తారు. దానికోసం వాళ్ళు ఈరోజు అక్కడి నుంచి సంబరాలు చేసుకొని వెనకాల ఎవరో టపాసులు పేలిస్తే ఈరోజు జై జగన్ జై జగ జగ జగన్ అంటే వాళ్ళు ఈరోజు దానికి ఒక కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో కూడా హాస్యాస్పదంగా ఒక ఎస్ఐ కేసు ఏమని రాశారంటే జై జగన్ జై జై జగన్ వైఎస్ఆర్సీపీ పార్టీ వర్ధిల్లాలంటూ న్యూసెన్స్ చేస్తూ శాంతి భద్రతలను విఘాతం కలిగిస్తున్నారని కేసు పెడుతున్నామని చెప్పి రాస్తారు ఎఫ్ఐఆర్లోనే. అంటే జై జగన్ జై జై జగన్ అంటే తప్ప ఆ విధంగా మాట్లాడితే మా మీద కేసులు పెడతారా అంటే ఇంత ఘోరంగా పోలీస్ వ్యవస్థ దిగజారిందంటే నిజంగానే చాలా బాధేస్తూ ఉంది. తప్పకుండా ఇవన్నిటికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు అపోజిషన్లో లీడర్లు వాళ్ళు మాతో వాళ్ళు పొలిటికల్ ఫైట్ మాతో చేయడం లేదు. ఈ పోలీస్ అధికారుల్ని ముందు పెట్టుకొని మీ మీద తుపాకీ పెట్టి మా మీద కాల్చాలనుకుంటున్నారు. తప్పకుండా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కూడా తెలియజేస్తున్నా. ఇంకొకటి కూడా తెలియజేస్తున్నాను, చిన్నప్పటి నుంచి నాన్నగారిని చూస్తూ పెరిగాను. ఎనభై ఎనిమిది కేసులు ఎన్నోసార్లు నాకే గుర్తుంది, క్యారియర్ ఎత్తుకొని జైలు బయట నిలబడేది. అంటే ఈ కేసులకి ఇంకో దానికి భయపడే క్వశ్చనే ఏమాత్రం మా దగ్గర లేదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. ఇప్పటికి మూడు కేసులు, నాకు నాలుగు కేసులు, నిన్నటి కలిపి నాలుగో కేసేమో నా మీద పెట్టడం జరిగింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక నా మీద, మా పక్కన నంగా నగర నరేష్ రెడ్డి గారి మీద, దామినేటి కేశవ కేశవ గారి మీద, ఇంకా వెనకాల నా కోటి అన్న మీద, ఓబ ఓబల్ రెడ్డి అన్న మీద, భాస్కర్ అన్న మీద, ఇంకొక ఏడెనిమిది మందిని లోకనాథ్ రెడ్డి గారి మీద కొంతమంది మీద పెట్టడం జరిగింది. ఈ నాలుగు కేసులే కాదు, ఇంకొక నలభై కేసులు పెట్టినా కూడా ఇదే విధంగా ఫైట్ చేస్తాం. కానీ ఒక్క అడుగు కూడా తగ్గమని కూడా మీ ద్వారా పోలీస్ అధికారులకి అదేవిధంగా టీడీపీ నాయకులకి కూడా తెలియజేస్తున్నాం. తప్పకుండా దీనికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి కూడా వస్తుందని కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇదే విధంగా కొనసాగితే ఇదే విధంగా తప్పుడు కేసులు పెడతాం, ఏం జరిగితే జరుగుతుందని చెప్పి కొంతమంది పోలీస్ అధికారులు నిర్ణయం తీసుకుంటే మేము కూడా గట్టిగా నిర్ణయం తీసుకుందామని ఆలోచిస్తున్నాం. ఎస్పీ ఆఫీస్ని రెండు మూడు వేల మందితో ముట్టడించి నిరసనగా తెలియజేస్తామని కూడా మీ అందరి ద్వారా తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాకు వచ్చిన ప్రతి ఒక్క ఒక మంత్రి నుంచి ముఖ్యమంత్రి వరకు ఎవరు వచ్చినాక నిరసనగా తెలియజేస్తామని కూడా ఇక్కడున్న ప్రెస్ వాళ్ళ సాక్ష్యంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన పోలీసులే ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి అపోజిషన్ నోరు నొక్కుతా ఉంటే తప్పకుండా మేము బయటకు వచ్చి మా మీద కేసులు పన్నా అని పర్లేదని చెప్పి బయటకు రావాల్సిన సమయం వస్తుందని కూడా మీద తెలియజేస్తున్నా. తప్పకుండా ఇవన్నిటికి కూడా మూల్యం చెల్లించుకోవాల్సింది కూడా మీ అందరి ద్వారా పోలీస్ అధికారులకి అదేవిధంగా టీడీపీ నాయకులు తెలియజేస్తూ, ఇలాంటి కేసులు ఇంకా కొనసాగితే ఎంత దూరమైనా పోతామని కూడా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you. పెట్టారు ఏదైనా ఒకటి రెండు తప్పులు ఎవరో కార్యకర్తలు ఇంకోరు చేస్తే ఇట్లా కాదు, ఇట్లా కరెక్ట్ చేయాలి, ఈ తప్పు చేశారు, ఈ కరెక్ట్గా ఉండాలని చెప్పి అధికారులు చెప్పేవాళ్ళం. ఈరోజు తప్పును చూపించే మా మీదే కాదు, మీడియా అధికారుల మీద కూడా, మీడియా ప్రతినిధుల మీద కూడా కేసులు పెట్టి అంత దిగజారిపోయిన ఒక ఒక ఫ్యామిలీ గురించి నేను మాట్లాడితే నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. తప్పకుండా మా ఒక్కరిని ఎదుర్కోవడానికి వాళ్ళ కుటుంబంలో అందరూ అదేవిధంగా వాళ్ళ క్యాడర్ అంతా కూడా విపరీతంగా అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు తెలియక నోరు బారేసుకుంటున్నారు. ఇవన్నిటికి కూడా వాళ్ళు ఒకరోజు సమాధానం చెప్పాల్సి వస్తుందని కూడా ప్రజలే సమాధానం చెప్తారని కూడా తెలియజేస్తున్నాను.